ఈ రోజుల్లో బాడీ ఫిట్నెస్ కోసం, బాడీ హెల్త్ కోసం జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేసే వాళ్ళు చాలా మందే ఉన్నారు. రీసెంట్గా ఉత్తరప్రదేశ్లో ఒక యువకుడు, 19 years old boy, body fitness కోసం జిమ్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన 4 డేస్కే జిమ్ ప్రోటీన్ పౌడర్ని యూజ్ చేశాడు. జిమ్ పౌడర్ ప్రోటీన్ అది ఎంత డేంజర్ అంటే ఆ ఇన్సిడెంట్ తర్వాత దాన్ని చాలామంది అవాయిడ్ చేశారు. ఎందుకంటే అతను తాగిన 4 డేస్లోనే బాడీ అంతా వీక్ అయిపోయి 14 డేస్ ట్రీట్మెంట్ చేసుకుని 15వ రోజు అతను చనిపోవడం జరిగింది. బాడీ ఫిట్నెస్ కోసం జిమ్కి వెళ్ళే వాళ్ళందరికీ ఇది ఒక వార్నింగ్. బాడీ ఫిట్నెస్ కోసం జిమ్కి వెళ్ళాలని ఉంటుంది. జిమ్ అవైలబుల్ ఉండదు, టైమింగ్ రాదు, చాలామంది వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలాంటి అవైలబుల్ జిమ్స్ ఉండవు. అలాంటి వాళ్ళకి home workout, ఇంట్లోనే మనం వర్కౌట్ చేసుకోవచ్చు. వితిన్ 10 డేస్లోనే నా బాడీ ఫిట్ చేసుకున్నా వితౌట్ జిమ్. ఇంట్లోనే వర్కౌట్ చేసుకొని వితిన్ 10 డేస్లో నా బాడీ ఫిట్ చేసుకున్నా. నమ్మకపోతే నా బయోలో షార్ట్ వీడియోస్ చూడండి. వితిన్ 10 డేస్లో నా బాడీ ఫిట్ చేసుకున్నా. ఇక్కడ జిమ్కి వెళ్ళే వాళ్ళందరికీ నేను తప్పనడం లేదు, కానీ మన హెల్త్ కింద జిమ్ ఇంపార్టెంట్ కాదు. మనం బాడీ ఫిట్నెస్ కోసమే జిమ్కి వెళ్తాం. మన ప్రాణాలే లేకుంటే, మన బాడీని లేకుంటే ఇంకా జిమ్ ఎందుకు? ఒక్కసారి ఆలోచించండి. Home workout is a best option for all our gym trainers. నీకోసం, కేవలం నీకోసం ఆలోచించు, ఈ సొసైటీ కోసం కాదు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో.